Radish fry, తెలుగులో దీన్ని మనం ముల్లంగి అంటాము. హెల్త్కి చాలా మంచిది. క్యాన్సర్ మరియు గుండె వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఫైబర్ మరియు తక్కువ క్యాలరీలు కూడా కలిగి ఉంటాయి. ఈ Radish fry preparation వచ్చేసి ముందుగా రాడిష్ పైన ఉన్న పొట్టు పీల్ చేసుకోవాలి. మంచిగా కడిగి ఇలా థిన్ స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత పాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న రాడిష్ స్లైసెస్ని వేసి కొంచెం పసుపు, ఉప్పు, కరివేపాకు వేసి ఒకసారి అలా మిక్స్ చేసి ఒక 5 టు 6 మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్, కారం, ఉప్పు, ధనియాల పొడి వేసి ఒక 1 టు 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే. ఎంతో quick and easy radish fry is ready.